అండి, ఇలా మనము ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు దోసకాయలు, పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ఆయిలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో మనం ముందు పల్లీలు వేయించుకుందాం. ఇలా పల్లీలు వేగిన తర్వాత వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం ఇందులోనే నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు కూడా ఫ్రై చేసుకుందాం. నువ్వులు వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇందులో కూడా జీలకర్ర కొంచెం వేయించుకుందాం. జీ జీలకర్ర వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న తర్వాత ఇందులో మనం పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇవి గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇది పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ప్రిపేర్ చేసుకొని చూద్దాం. ముందుగా మిక్సీ పడదాం. పల్లీలు, ఇందులో నువ్వులు, మనం ముందుగానే వేయించి పెట్టుకున్నామండి జీలకర్ర. ముందు వీటిని మిక్సీ పడదాం. పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ పోసుకుందాం. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఇందులో పోసుకుందాం. ఈ చట్నీని ఇలా తయారు చేసుకున్న తర్వాత దోసకాయలు మాత్రం మిక్సీ పట్టకూడదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము తాలింపు వేసుకుందాం. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనము ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొన్ని తాలింపు గింజలు, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, చేసిన తర్వాత కొంచెం ఇట్లా కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇందులో కొంచెం ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుందాం పుదీనా. ఇందులో మనము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసిన తర్వాత చాలా రుచిగా ఉంటుంది. తర్వాత దీన్ని మనం పచ్చట్లో వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత మంచిగా కలుపుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎంతో రుచికరమైన దోసకాయ పల్లి నువ్వులు పచ్చడి రెడీ అయినది.